నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. ఏప్రిల్ పదకొండవ తేదీన పోలింగ్ సందర్భంగా ఈవీఎంలపై వార్డు ఓటర్లకు అవగాహన కల్పిస్తున్న అధికారులు.
ఇక్కడ నొక్కాలి. ఇది కార్ అని, ఇది ఇది కార్ అనుకో, ఇక్కడ నొక్కాలి. ఇప్పుడు ఇక్కడ బొమ్మ ఏముంది?
ఆ పిల్లని జరుపు.
ఏదో కే ఉంది. అది రేపు నువ్వు ఒరిజినల్ గా పోయినప్పుడు అక్కడ ఆ బొమ్మలు ఉంటాయి, పార్టీ బొమ్మలు. నువ్వు ఎవరికి వేయాలనుకుంటే వాళ్ళకు ఇక్కడ నొక్కాలి.
ఉండు ఉండు ఉండు.
ಬ್ಲೂ ಕಲರ್ದಾಗೆ ನೊಕ್ಬೇಕು ನೋಡು.
ఇప్పుడు నువ్వే నొక్కు. ఇప్పుడు నీ మనసులో ఇవే నిలబడిన పార్టీల గుర్తులు ఏది వేయాలనుకుంటే అది ఆడన్నీ కనపడతాయి నీకు. అది నీ ఇష్టం, అది అవన్నీ ఉంటాయి పేర్లు.
ಯಾವ್ದು?
అప్పుడు నువ్వు దీనికి వేసినట్లు ఓటు అది ఆగిపోతుంది.
ಹಾ, ಅರ್ಥ ಆಯ್ತಾ?
అర్థమైందమ్మా? సంతకం చేయడానికి వచ్చా?
ಹಾ, ಸಂತಕ ಏ ರಾಧಾ ಸಂತಕ
సార్, పోలింగ్ వేసేటప్పుడు ఆ మిషన్ ఉంటుందా?
ఈ రెండే ఉండేది, రెండు లోపల ఉంటాయి, ఉంటాయి బయట వాళ్ళకి కనపడవు.
అవి ఉండదా? ఆ, లోపల ఉంటుంది. బయట కనబడదు.
ఈ రెండు లోపల ఉంటాయి.
ఉమ్.
వేసిన వాళ్లకు తెలుస్తుంది మనం ఎవరికి ఓటేసామని స్లిప్ అది
ನೋಡ್ದೆ
అంటే మీకు కనబడుతుందా?
ಸರ್.
మాకు కనపడదు, ఎవరికి కనపడదు,
ಯಮನಿ ಒತ್ತಿ ಸರ್, ಯಮನ ಒತ್ತಿ ಸರ್.
అది పోలింగ్ రోజు, పోలింగ్ రోజు మీకు కనబడుతుంది అది అది రైట్
ఎవరికి కనపడదు, అది సీక్రెట్ అది.
ಯಾಕೆ ಓದ್ತಿದ್ಲೋಳು ರಾಧಿಕಾ?
రైట్.
ಅರ್ಥ ಆಯ್ತು. ಯಾವಾಗ ಚಪ್ಪಿ ಎಲ್ಲ ಒಂದು ಯಾವಲ್ಲ ಬಾರಿ ಸ್ಟ್ರೆಂತ್ ತೆಗೆ ಬಾ ಶಾರದಮ್ಮ.
మళ్ళీ
ಆಗಿದ್ ನೋಡಿದ್ರೆ
ఆయా బాబు టీవీ ఖరాబా
ನೋಡಿದ್ರೆ ಓದ್ತಿ.
ఫుల్ పెట్టు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చెప్పండి.
ಯಾವ್ದೋ ಅಲ್ಲಿ ನಾಳೆ ಇದ್ದಾವ ಬರ್ತಾವ ಅವು ಅಲ್ಲಿ ಎಲ್ಲ ಗುರುಗಳು ನಾಳೆ ಬರ್ತಾವ ಅಲ್ಲಿ.
అయిపోయి అయిపోయింది ఓటు. మళ్ళీ వేస్తా అంటే ఇక్కడ మళ్ళా కట్ అవుతుంది. కట్ అయినాక
అవును, ఎయిట్.
ఎయిట్ వేసినట్లు ఆ ఓటు కట్ అయిపోయిన తర్వాత బంద్, ఆ బీప్ సౌండ్ ఆగిపోతుంది.
అవును.
మళ్ళీ కొత్త ఓటు.
అంటే ప్రతిసారి వత్తుతూనే ఉండాలా మీరు కూడా అక్కడ?
ఒక్కరు లోపలి పోయినాక ఒకరు నొక్కుతారు.
ఆ.
ఎవరు వాళ్ళ ఓటర్ స్లిప్ టిక్ వేసుకున్నాకనే ఒకటి నొక్కేది.
ఉమ్.
ఆదోని పట్టణంలోని బొబ్బులమ్మవ గుడి ప్రాంగణంలో హస్తం గుర్తుకు ఓటు వేయాలంటూ ప్రచారం చేపట్టిన కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి నీలకంఠప్ప గారు.
ఆదోని కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నీలకంఠప్ప గారి ఎన్నికల ప్రచారంలో కనబడని ఆదోని సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ దుస్థితి ఈ విధంగా ఉంది.
బీజేపీ చేపట్టిన అభివృద్ధి పనులను తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటును కమలం గుర్తుకు వేయాలంటూ ప్రచారం చేపట్టిన కునిగిరి నీలకంఠ గారు.
ఒక అవకాశం బీజేపీకి, భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తు ఓటేయండి. ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యే. రెండు వేల ఇరవై రెండు కల్లా ఇల్లు లేని ఒక వ్యక్తి భారతదేశంలో ఉండకూడదు అనుకున్నాడు. కాబట్టి అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్నా మోడీ కోసం కమలం పువ్వు గుర్తు కొట్టేయండి. మన ఆదరణ కూడా అభివృద్ధి జరగలేదు, ఎక్కడేసింది ఉన్నాడు అక్కడే ఉంది. ఇద్దరిని ఇద్దరిని మార్చి ఒక అవకాశం ఇవ్వండి.
నేనేనా?
అమ్మా నమస్తే. బీజేపీ కొట్టేయండి అమ్మా, కమలం పువ్వు గుర్తు. అయ్యా నమస్తే అమ్మా. ఒక్కసారి అన్ని పార్టీలు చెప్తారు, ఈ యొక్క కమలం పువ్వు గుర్తుకి ఓటు వేయండి అమ్మా. మర్చిపోతాను, రెండో ఓటు ఒకటి ఎంపీ ఒకటి ఎమ్మెల్యే గుర్తు, రెండు ఓట్లు కూడా కమలం పువ్వు గుర్తు. ఎంపీకి రెండు ఓట్లు, నేను ఎంపీ అభ్యర్థి, నేను ఎమ్మెల్యే అభ్యర్థి, ఒక్కొక్కరు కమలం పువ్వు గుర్తు.
ఆదోని నియోజకవర్గ పరిధిలో ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్న నూర్ అహ్మద్ గారు తమ గుర్తు పడవ అంటూ వెల్లడించారు.
ఆదోని ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నూర్ అహ్మద్ గారికి పడవ గుర్తును కేటాయించినట్లు ఎస్వీ న్యూస్కు తెలియజేసిన అభ్యర్థి.
నేడు ఆదోని పట్టణంలో నమోదైన ఉష్ణోగ్రత వివరాలు: గరిష్ట ఉష్ణోగ్రత నలభై ఒకటి డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్.
ఆదోని పట్టణంలో రోజురోజుకు పెరిగిపోతున్న ఎండ తీవ్రత.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.